మండల కేంద్రమైన ఒంటిమిట్ట గ్రామ శివారులో ఉన్న నురుల్లా ఇస్లాం ట్రస్ట్ నందు ఆ సంస్థ అధినేత అబ్దుల్ సుహాన్ మాట్లాడుతూ నిరుపేదలను గుర్తించి వారికి ప్రతి నెల ఆర్థిక పెన్షన్ మంజూరు చేస్తున్నామని, పేద బలహీన వర్గాలకు, ఇమాంలకు, మౌజర్లకు కొంతమంది సహాయ కార్యక్రమాలతో పెన్షన్ మంజూరు చేశామని శనివారం తెలియజేశారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా పురాతనమైన ఆయుర్వేదం వైద్యాన్ని వాడాలని, మా దగ్గర ప్రభుత్వంచే గుర్తించబడిన ఔషధాలు 101 రోగాలకు ఆయుర్వేద మందులు ఉన్నాయని, ఎటువంటి వ్యాధి అయినా కూడా ఆయుర్వేదంతో ఉపశమనం అవుతుందని, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని ఆయన అన్నారు. మన చుట్టుపక్కల ఉన్న మొక్కలతో ఎన్నో వ్యాధులు నయమవుతున్నాయని, ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేద వైద్యాన్ని తీసుకోవాలని, అలోపతి వైద్యం కూడా రోగులకు అప్పటికప్పుడే రిలీఫ్ ఇస్తుందని, పూర్తిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆయుర్వేద మందు వాడాలన్నారు.
రహమాన్ రహీం. అల్హమ్దులిల్లా, ఈరోజు పంపిణీ కార్యక్రమం అల్హమ్దుల్లా అల్లాహ్ దయతో పూర్తయింది. ఏ విధంగా పంచాలనో ఆ విధంగా అల్లాహ్ దయతో పంచడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమంటే ఇక్కడ మదరసాలో ఈ యొక్క ఆదాయ వనరులు ఏమంటే ఆయుర్వేదం ద్వారా దేవుడు ఇచ్చిన కాడికి మదరసా కోసము మరి పేదలకు పంచే దాంట్లో అల్హమ్దులిల్లా నేను కృషి చేస్తా ఉన్నాను. ఆయుర్వేదం అంటే ఆయుస్సును పెంచేటువంటి వేదం. ఇది చాలా ఉన్నతమైనటువంటిది. ప్రవక్త మొహమ్మద్ రసూలుల్లా సల్లాహ్ సల్లం గారి ప్రవచనాలు కూడా ఉన్నది. ఈ సృష్టి పుట్టక మునిపే అల్లాహుతాలా మానవులు ప్రపంచంలోకి రాకమునిపే వనమూలికలు పుట్టించినాడు సమస్త వ్యాధులకు. అట్లనే ఆయుర్వేదం చాలా అద్భుతమైన మహనీయులు మహర్షులు ఎంతోమంది ఈ యొక్క భారతదేశంలో చాలా కృషి చేయడం జరిగింది. చిన్న చిన్న రోగాలు కూడా మందులు కొనాల్సిన అవసరం రకరకాలు లేదు. చిన్న చిన్న వ్యాధులు కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఇన్షాల్లా వైద్యం చేసుకోవచ్చు. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. ఆకులు ఉన్నాయి. ఆకులతో తయారు చేసే మందులు, ఉదాహరణకు పుత్తూరు మందు కూడా ఆకుతేనే, గుండ్లూరు మందు కూడా ఆకుతేనే. అట్లనే ఈ 3 నెలల నుంచి 6 నెలల వరకు వీటిలో శక్తి ఉంటుంది ఆకుల్లో. తర్వాత వనమూలికలు ఉన్నాయి, అసలు వనమూలికలు అన్నమాట. ఇవి దాదాపు ఒక సంవత్సరం వరకు వీటిలో శక్తి ఉంటుంది. దాని తర్వాత ఖనిజాలతో కూడా మందులు తయారు చేసిన మహనీయులు మహర్షులు. ఖనిజాలంటే పాదరసంతో, ఎంగిలీకంతో, కడ్డీరస కర్పూరంతో, సవ్వీరంతో, తగరము, సీసము, వీటి భస్మాలు కూడా చేసి ప్రజలకు ఆరోగ్యాన్ని వాళ్ళు పంచడం జరిగింది. గ్రంథాలు నిండుకున్నది యొక్క విషయాలన్నీ. ఇవన్నీ యథార్థంగా సోదరులారా, వినేటువంటి యొక్క ఆయుర్వేద అభిమానులారా, ఆయుర్వేదంలో మనం ఇన్షాల్లా కొద్దిగా మన యొక్క మనసును కొద్దిగా డైవర్ట్ చేస్తే చాలా మేలు అవుతుంది.
యథార్థంగా మీకు ఒక చిన్న ఫార్ములా చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరికి అవసరం ఇది. ఆయుర్వేదం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. చిన్న చిన్న వాటికి మనం పరిగెయాల్సిన అవసరం లేదు. ఈ కాలంలో చాలామందికి ఇమ్యూనిటీ లేదు, శక్తి లేదు, శక్తిహీనులుగా జీవితాన్ని గడుపుతారు. ఎందుకోసం అంటే ఆహారపు అలవాట్లు ఆ విధంగా ఉన్నాయి, మరి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఇంటర్నెట్ రకరకాల ఈ యొక్క వస్తువులతో కూడా శరీరంలో శక్తి సన్నగిలుతూ ఉన్నది. ఆయుర్వేదంలో వస్తుగుణ ప్రకాశిక అని ఒక గ్రంథం ఉన్నది, మహనీయులు రాయడం జరిగింది. 7 వస్తువుల ద్వారా మన శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, పూర్తి అన్ని రోగాలు దూరం అవుతాయి, కళ్ళల్లో చూపు వస్తుంది. మరి ఆట కలుపుకొని కానీ షుగర్ లేనటువంటి వాళ్ళు, లేక నెయ్యి కలుపుకొని కానీ, లేక ఉత్త పౌడరైన నోట్లో వేసుకొని ప్రొద్దున సాయంత్రం కానీ సేవించినారంటే, తాగినారంటే కొద్ది రోజుల లోపల అన్ని జబ్బులు దూరం అవుతాయి. కడుపులో ఉండే కడుపు యొక్క ప్రభావాలను దూరం అవుతాయి. నర రక్తం యొక్క హీనత, రక్తంలో బలహీనత, రక్తంలో రకరకాల క్రిములు మొత్తం దూరం అవుతాయి. ఇటువంటి అద్భుతమైన ఫార్ములాలు అల్హమ్దులిల్లా ఆయుర్వేదంలో ఉన్నాయి. ఇన్షాల్లా దీన్ని మనం పాటించితే చాలా మేలు అవుతుంది. భవిష్యత్తులో ఆయుర్వేదం ఇప్పుడు జరుగుతుంది, ప్రతి ఒక్క ఊర్లో కూడా ఎక్కువ ఆయుర్వేదం అవుతుంది. అట్లనే అల్లోపతికి వ్యతిరేకమేం కాదు, అది కూడా అవసరమే. ప్రాణం పోయేటప్పుడు ఆపరేషన్లు అది ఇది తప్పనిసరిగా అవసరమే. కానీ చిన్న చిన్న విషయాలకు మన యొక్క డబ్బునంతా ఓన్లీ టెస్టుల కోసం మన డబ్బులంతా అయిపోతున్నాయి. ప్రతి ఒక్క జబ్బుకు ఆయుర్వేదంలో మందు ఉన్నది, కొద్దిగా గమనించాలని ఆయుర్వేదం వైపు మన వాళ్ళు ఇన్షాల్లా దృష్టి పెడితే చాలా మేలు. ఉదాహరణకు పండ్ల నొప్పి ఉన్నది, పండ్ల నొప్పి దానికి బ్రష్లు వేస్తారు, రకరకాల అన్ని జబ్బులకు కారణం బ్రష్లే. బ్రష్లు దాని తర్వాత పేస్టులే. ఉత్త ఉప్పు ఉన్నది, ఉప్పుతో కడుక్కునే చాలు. ఒకనొక ఇది ఉన్నది, దాన్ని ఏమో పట్టిక అంటారు. పట్టికను కొద్దిగా మూకట్లో వేసి కొద్దిగా పొంగించితే పొంగించిన పట్టిక అంటారు. అది తేలిగ్గా అవుతుంది. దాన్ని పొడిగా మన పండ్లుగా తోముకున్నామంటే జీవితంలో పండ్లు పుచ్చడం కానీ, పండ్లు కదలడం కానీ, పండ్ల నుంచి రక్తం రావడం కానీ అటువంటిది ఏముండదు. మొత్తం ఇంట్లో అందరూ వాడు 50 రూపాయలు 100 రూపాయలతోనే మొత్తం కుటుంబం అంతా ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఇటువంటి యొక్క ఆరోగ్యంలో మన వాళ్ళు ఇన్షాల్లా అందరూ ఆయుర్వేదంలోకి మారాలని, అందుకోసమే నేను నూరాని ఆయుర్వేదం అని మదర్సా సంస్థ ద్వారా ఇన్షాల్లా ఇక్కడ దాదాపు 100 రకాల జబ్బులకు స్వయంగా నేను మందులు తయారు చేస్తూ ఉన్నాను. ఈ యొక్క నేను చెప్పినటువంటి అది లేహంగా తయారు చేయడం జరిగింది. అశ్వగంధ ఈ యొక్క 7 మిశ్రమాలు లేక పొడి కూడా పొడి రీత్యా తయారు చేయడం జరిగింది. అవసరమైతే నేను చెప్తా, మీరు ఫోన్ చేస్తే నా నంబర్ ఉన్నది, చేస్తే మీకు ఇంకా వివరంగా చెప్పమంటే చెప్తాను. మీకు తయారు చేసుకునేటువంటి అవకాశం లేకుంటే ఇన్షాల్లా నాకు చెప్తే నేను పోస్టు ద్వారా కూడా మీకు నేను సహకరించగలను. మనం చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని మనకు దైవం ప్రసాదించుగాక. లేట్ అయింది కదా.